నీ పేరేంటి?
సేమ్ నేమ్, తాతాని తిరుతుమార్.
ఏం చేస్తుంటావు?
సిందర్.
అంటే?
సిందర్. ఓహోహో సిందర్.
సింగర్ అని చెప్తున్నాడు సార్.
అయితే ఓ పాట పాడరా.
Sir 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 please sir.
ఎందుకు వద్దు?
Sir.
మీరందరూ బయటికి వెళ్ళాలా వద్దా?
వెళ్ళాలి సార్.
అయితే నువ్వు పాడరా.
One two three four. తల్లల్లో తల్లు పెట్టి చూడు, దుండెల్లో దుండె తలిపి చూడు.
ఏంటది?
తల్లు దుండే, తల్లల్లో తల్లు పెట్టి చూడు, దుండెల్లో దుండె తలిపి చూడు. అర్థం కాలేదా? మ్యూజికల్ సెన్స్ లేదా? ఇతను మీకు ఇన్స్పెక్టర్, ఇతనికి మీరంతా కానిస్టేబుల్స్. పైగా నా పేరు పెట్టుతున్నావు తాతాని తిరంతుమార్.
ఏంట్రా తూ ఏంటి? తూ ఏంటి?
తలను అవమాని తల తల తలాతారుడు తలాతారుడు తల.
తల ఏంటి? ఆ?
ఉమ్, ఇంతో పాట పాడతాను, అర్థం చేస్తావు. తోతిల తోతిల తూ.
వామ్మో, లాగండి రండి. న్యూసెన్స్.